రైతు రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక మొత్తం మోసపూర్వకంగానే రుణమాఫీ చేయలేకపోయిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మూడు విడతలు చేస్తాడు.
ఉమ్,
మూడు విడతల ఒకరికి లక్ష, తర్వాత లక్ష యాభై వేలు, తర్వాత రెండు లక్షల మూడు విడతల రుణమాఫీ చేస్తా అని చెప్పి అధికారం వచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కనీసం థర్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ కాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు వెంటనే బేషరతుగా రైతులందరికీ రుణమాఫీ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
అదేవిధంగా రైతులకు కేసీఆర్ ఉన్నప్పుడు rythubandhu పడేది, rythubandhu కూడా ఇప్పుడు రెండోసారి టర్మ్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతులకు పెట్టుబడి జరిగేది, చిన్న చిన్న కన్నకార రైతులకు ఆర్థికంగా కేసీఆర్ పెట్టుబడి సాయం చేసేది.
ఉమ్, ఉమ్,
అది ఆ డబ్బులతో రుణమాఫీ చేస్తాను సరే, అందరికీ చేయాలి, కొంతమంది కాలేదు, అది కూడా మీరు రుణమాఫీ మొత్తాన్ని చేయాలి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు రెండు లక్షలు రుణమాఫీ చేయనందుకు అంత మార్పు వచ్చిందా, లేదంటే ఇంకేమైనా కాలేదా? మీకు చెప్పిన హామీలను ఏం కాలేదా?
ఒకవేళ మామూలుగా మహిళలకు లేడీస్ బస్సు పెట్టిండు, ఆ బస్సుల వల్ల కొట్లాడతాళ్ళు, మామూలుగా సిగర్ సిగర్ వల్ల కొట్లాడతాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బస్సుల వల్ల ఉపాయం ఎవరికి ఎవరికి ఏంది, అది ఉన్న వాళ్ళకే లాభం. ఏది ఉద్యోగస్తులు వాళ్ళే పోతారు, వాళ్ళే వస్తుంటారు.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఆటో వాళ్ళు ఉపాధి కలిగి ఉపాధి కలిగే రైతు ఆటో వాళ్ళు నడుపుకుంటారు, వాళ్ళకు ఇబ్బంది పడరు.
ఉమ్,
రైతు కొంత ఛార్జ్ తగ్గిస్తే అయిపోవు.
ఉమ్, ఉమ్,
మహిళలకు ఫ్రీ బస్సు బదులు రైతులకు కొంచెం పదిహేను రూపాయలు అన్న పది రూపాయలు ఛార్జ్ తగ్గించి పెడితే కొంత లబ్ధి గవర్నమెంట్కు ఆదాయం వచ్చు, రైతుల మీద బా అందరికీ సామాన్య ప్రజల మీద భారం తగ్గదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల ఎవరికి లాభం, ఉద్యోగస్తులకే లాభం.
ఉమ్,
ఏది మహిళలకు ఫ్రీ బస్సు వల్ల.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు ఇరవై నలభై నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేస్తున్నారు, కానీ ఏ హామీలలో ఒక్కటి సక్సెస్ సక్సెస్ కాలేదు.
బస్సు.
బస్సు కూడా ఫెయిల్, కొట్లాటలు, మొగలకు సీట్లు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నాలుగైదు సార్లు చూసిన సీట్లు వేసుకున్నా, నా సీట్లకు గుంజుకోగొట్టి నెట్టేసి నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదేవిధంగా
మీ- మీకు నీళ్ళు వస్తా ఉన్నా? కాలువలో నీళ్ళు వస్తా ఉన్నా?
మాగా ఎండాకాలంలో దయాకర్రావు సార్ నీళ్ళు వద్దనుకున్నాం.
ఆ,
ఆ నీళ్ళతోటే అమ్మాపురం చింతలపల్లి గ్రామంలో తప్ప నాట్లు పడే తప్ప కానీ మిగతా చుట్టూ గుదారాన్ని మాట్లాడిపోయినాయి.
ఉమ్,
చెరువు ఎండి అది మా పొలాలు ఎండున్నాయి ఇప్పటి వరకు.
ఉమ్,
పోయినా సార్ నేను మా బిడ్డ హాస్టల్ ఉంటుంది, పోతుంటే వస్తాను చూసేది మాట్లాడు పెద్ద చెరువు అంటారు తొర్రూరు మండలంలో.
ఉమ్, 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 ఉమ్,
ఆ నాట్లు పడి ఉండేది, ఇప్పుడు ఎండున్నది, నాట్లు లేవు. మాకు దయాకర్రావు సార్ ఉన్నప్పుడు నీళ్లు వచ్చి మత్తాలు పోయినాయి.
ఉమ్,
ఆ నీళ్ళతో ఇప్పుడు మేము నీళ్లు నాట్లు వేసుకున్నాం.
ఉమ్.
మిగతా చుట్టుపక్కల గ్రామాలు ఎండిపోయినాయి, అది కాలువలో నీళ్లు.
పది సంవత్సరాలు ఇబ్బంది పడలే మీరు.
పది సంవత్సరాల ఎండాకాలం మే నెలలో కూడా మత్తాలు పోసి అలుగులు జారి పోతున్నాయి.
ఉమ్.
నీళ్ళు సార్ మేము మిషన్ కోసుకోవాలి సార్, నీళ్ళు వద్దని చెప్పేది. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి నీళ్ళు చూస్తానే లేవు, కాలువలో కాదు ఎక్కడ బోరు వాళ్ళు బోరు కూడా ఇట్టిట్టంటాయి, చెరువులు ఎండిపోతున్నాయి, బోర్లు కూడా పోతలేవు.
ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది? ఆ, ఉమ్, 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 ఉమ్. మీ ఎమ్మెల్యే ఏమంటున్నారు మరి? ఎమ్మెల్యే కంప్లైంట్ చేయలేదా?
మా ఎమ్మెల్యే ఇద్దరంటే మాకు, మరి మా ఇద్దరంటే నాకు ఒకరు కూడా ఇద్దరంటే ఎవరో తెలియదు, ఆడల్లా మొగల కూడా తెలియదు మాకు.
ఆ, ఎమ్మెల్యే మీ ఇక్కడ నియోజకవర్గంలో.
మాకు మా నిజం ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలట, వాళ్ళు ఎవరు కూడా తెలియదు మాకు.
ఆ, ఆ,
వాళ్ళు మేము చూద్దాను కూడా ఎక్కడ కావాలి. మా అమ్మాపురంలో చెర్ల ఇద్దరు పిల్లలు పడి చనిపోయిళ్ళు.
ఉమ్,
ఆ చెల్ల చెర్లపడి జాతి మంత్రి మాజీ మంత్రి దయాకర్రావు సార్ వచ్చి కానీ చూసిండు మానవత్వంతో.
ఉమ్, ఉమ్,
కానీ మేడం అందుబాటులో లేకుండా మరణాన్న మూడో రోజు ఐదు రోజు వచ్చిన చూసి మంత్రి ఉండే ఇద్దరు బడి స్కూల్ బడి పిల్లలు సండే రోజు చెర్లకు పోయి చెట్లు గుంతల పడి చనిపోయారు.
ఉమ్,
కనీసం ఇంతవరకు అమ్మాపురం వచ్చి చూసిన దాఖలాలు మేడం కూడా.
ఉమ్.
ఇది మా పరిస్థితి. ఎమ్మెల్యే మేడం గారు ఎక్కడున్న పాలకుర్తి నియోజకవర్గాన్ని
పది సంవత్సరాలు కేసీఆర్ పాలన చూసిల్లు కదా మీరు, ఎవరి పాలన మంచిగా అనిపిస్తా ఉన్నది?
ఖచ్చితంగా చూసినాం. ఎవరి పాలన అంటే ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కంటే కేసీఆర్ వచ్చి చాలా తెలుగు నేర్పిండు, పనులు అయినాయి, చాలా అందరూ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ న్యాయం జరిగింది.
ఉమ్. ఉమ్.
నిజమైంటే ఇలా భూములకు డిమాండ్ డిమాండ్ కానీ rythubandhu, రైతు బీమా, ఇప్పుడు సచ్చినాక నువ్వు డబ్బులు వేసుడు కాదురా, సావక ముందుకు ఇవ్వాలన్నాడు.
ఉమ్. ఉమ్.
ఊరిని సావక ముందు కాదు, బతుకున్నాక కూడా ఇస్తానికి చేతనే తెలియదు మామూలుగా రైతు.
ఆ. ఉమ్.
అది నిజం ఈ విషయం.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు మీరు ఎక్కడున్నా ఖచ్చితంగా రైతులకు ఇన్సూరెన్స్ చేయాలి, రైతులకు రెండు లక్షల రుణం ఖచ్చితంగా అమలు చేయాలి, రైతుతో పాటు రైతు రుణమాఫీ, రైతు rythubandhu కూడా వేయాలని కోరుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.